మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు TDP state organising secretary Shri Chirumamilla Madhubabu గారు పల్నాడు జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా నియమితులైన సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు కటకం రామారావు, దుర్గి సొసైటీ ప్రెసిడెంట్. టీడీపీ ముద్దుబిడ్డ, మాచర్ల నియోజకవర్గ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ చిరుమామిళ్ళ మధుబాబు గారు పల్నాడు జిల్లా అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా నియమితులైన శుభ సందర్భంగా వారికి మా హృదయపూర్వక శుభాభినందనలు. మీ అభిమాని శ్రీరామ్ కాశీబాబు, టీడీపీ నాయకులు, దుర్గి గ్రామం. మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఆశాకిరణం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా సేవలందిస్తున్న శ్రీ చిరుమామిళ్ళ మధుబాబు గారు పల్నాడు జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నియమితులైన శుభ తరుణంలో వారికి ఇవే మా శుభాభినందనలు. ఇట్లు మారుగొండ్ల వేణుగోపాల్, టీడీపీ దుర్గి టౌన్ ప్రెసిడెంట్. మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ చిరుమామిళ్ళ మధుబాబు గారు పల్నాడు జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నియమితులైన శుభ సందర్భంగా వారికి ఇవే మా హార్దిక శుభాభినందనలు. ఇట్లు వెలిదండి శ్రీనివాసరావు, సీనియర్ బీజేపీ నాయకులు, దుర్గి గ్రామం.
మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత శ్రీ చిరుమామిళ్ళ మధుబాబు గారు పల్నాడు జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక అభినందనలు. ఇట్లు కపలవాయి శ్రీనివాసరావు అలియాస్ టెంపర్ శ్రీను, టీడీపీ నాయకులు, దుర్గి గ్రామం. మాచర్ల నియోజకవర్గ సీనియర్ మరియు డైనమిక్ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ చిరుమామిళ్ళ మధుబాబు గారు పల్నాడు జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా నియమితులైన శుభవేళ వారికి ఇవే మా హృదయపూర్వక అభినందన శుభాకాంక్షలు. మీ అభిమాని సూర్య రామకృష్ణ, తెలుగుదేశం పార్టీ దుర్గి మండల ఉపాధ్యక్షులు మరియు సూర్య సుబ్రహ్మణ్యం, జనసేన పార్టీ యువ నాయకులు, దుర్గి గ్రామం.